గవర్నమెంట్ అన్ని ఇనిషియేట్ చేసిందండి క్యాంపెయిన్స్ అన్నీ. ఇంకా ఎన్జిఓస్ కూడా చాలామంది హెల్ప్ చేస్తున్నారు. ఇంకా బ్లూ క్రాస్ ఇవన్నీ ఎన్జిఓస్ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఎవ్రీ మనకి ప్రైమరీ హెల్త్ సెంటర్లో, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అవేర్నెస్ క్యాంప్స్ అనేవి పెడుతున్నారు. ఇంకా మెయిన్ స్కూళ్ళల్లో కూడా ఈ క్యాంప్స్ అనేవి, క్యాంపెయిన్స్ అనేవి స్టార్ట్ చేశారు, చేస్తున్నారు. ఇంకా చేయాల్సిందిగా ఎవ్రీ స్కూల్ ప్రిన్సిపల్స్ని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. మీ మీ స్కూళ్ళల్లో కూడా క్యాంపెయిన్స్ ఇవన్నీ స్టార్ట్ చేయండి. అండ్ మెయిన్గా పిల్లలండి, పిల్లలు ఎవరికి ఇప్పుడు నేను ఎడ్యుకేట్ చేస్తున్నాను, ఇది T-SAT education app, education channel కాబట్టి మెయిన్ పిల్లలు చూస్తున్నారు. ఇది అన్ని పిల్లలకి రీచ్ అవ్వాలి. లైక్ ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు పిల్లలు చాలా షార్ప్ ఉంటారు, అన్నీ వాళ్ళు గ్రాస్ప్ చేసుకోగలుగుతారు, ఈవెన్ మనకన్నా ఎక్కువ గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. ఇది పిల్లలకి చాలా యూస్ఫుల్ ఛానల్ అండి. అండ్ అంటే ఈ మీడియం అనేది ఈ పిల్లలు చూడడం వల్ల వీళ్ళు వాళ్ళ పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్, నియర్ బై ఫ్రెండ్స్ని కూడా, సొసైటీని కూడా ఎడ్యుకేట్ చేస్తారు. So it definitely this is a మీరు ఈ పిల్లలు, మీరు పిల్లలు ఏదైతే ఉన్నారో లైక్ ఫిఫ్త్ క్లాస్ నుంచి మీకు బాగా తెలుస్తుంది కాబట్టి మీరు డెఫినెట్లీ ఇవన్నీ రేబీస్ గురించి అవేర్నెస్ తెలుసుకొని ఇన్ కేస్ డాగ్ బైట్ కానీ పిల్లి కాటు కానీ ఏదున్నా మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. అండ్ వెంటనే డాక్టర్ దగ్గరికి వచ్చి వ్యాక్సిన్ అనేది తీసుకోవాలి.